ఉన్నాయి. కాకపోతే ఆహారపు నియమాలు జాగ్రత్త, వాకింగ్ లాంటివి బాగా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ధనుసు రాశి వాళ్ళకి అవసరం. అలాగే మీరు మాట్లాడిన మాటకి విలువ ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఏవీ లోపల దాచుకోవద్దు, నిర్మమాటంగా మాట్లాడేయండి. ఈ ధనుసు రాశి వారికి వచ్చిన సమస్యల్లో ఏంటంటే లోపల ఇంత చెత్త పెట్టుకుంటారు. చెప్పాలన్న భార్యకి చెప్పాలన్నా 10 సార్లు ఆలోచిస్తారు, కొడుకుకి చెప్పాలన్నా ఇది సరైన సమయం అని ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించి ఆలోచించి వీళ్ళకి నిద్రలు పట్టక వీళ్ళకి బీపీలు పెంచుకుంటూ ఉంటారు. చెప్పేదేదో కక్కేదేదో కక్కేసేయండి, ఈజీగా ఉంటుంది. కాబట్టి అలా అంటే లోపల దాచుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటే ధనుసు రాశి వారికి చాలా బాగుంటుంది. చెప్పాల్సింది చెప్పండి, మీ బాధ్యతను మీరు నిర్వర్తించండి. ఎవరి పట్ల ఏ ఏ బాధ్యతలు ఉంటాయో అవి నిర్వర్తించండి. డాక్యుమెంట్ వ్యవహారాల్లో ఏ అశ్రద్ధ చేయకుండా పూర్తి చేసుకోండి. ఎక్కడో ఏముందులే మనకు తెలిసిన వాళ్ళు కదా, ఎప్పుడైనా సంతకం పెడతారులే అని ఇట్లాంటి నెగ్లిజెన్స్ వద్దు ధనుసు రాశి వాళ్ళు కొద్దిగా. అలాగే వీరికి కొద్దిగా శని అని చెప్పాను కదా, మొట్టమొదట్లో శనికి సంబంధించిన దోష నివారణ ఏం చేసుకోవాలో చెప్పాను కదా, వికలాంగులకు హెల్ప్ చేయమని. అలాగే ఎక్కడైనా సరే వాకింగ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మకర రాశి వాళ్ళు నెక్స్ట్. మకర రాశి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లాస్ట్ 7.5 సంవత్సరాలుగా వీళ్ళకి ఎన్ని తగలాలో అన్ని తగిలి ఉంటాయి, ఎన్ని కష్టాలు రావాలో అన్ని ఉంటాయి, ఎన్ని మాటలు పడాలో అన్ని పడి ఉంటారు, ఎన్ని ఇబ్బందులు రావాలో వచ్చి ఉంటాయి. ఫైనాన్షియల్గా వాటి పరంగా బాగానే ఉంటుంది, కానీ ఏదో తెలియని బాధ, ఏదో స్వేచ్ఛగా జీవించలేరు, ఏదో కట్టేసినట్టుగా 7 సంవత్సరాల జీవనం లాస్ట్ 7 సంవత్సరాలుగా ఉన్నటువంటిది నిన్న 29తో మకర రాశి వారికి ఏళ్ళనాటి శని పోయింది. ఇంక నుంచి హ్యాపీగా బతకొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, స్వేచ్ఛగా ఉండొచ్చు. కానీ గురువు 6వ స్థానంలో ఉన్నాడు కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుళ్ళు, పొట్ట అనీజీలు, అలాగే కొద్దిగా తిన్నా ఎక్కువ తిన్నట్టు, కొద్దిగా ఆయాసం రావడాలు ఇటువంటివి ఉంటాయి మకర రాశి వారికి. కాబట్టి వాటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. అలాగే గురువు బాగలేడు కాబట్టి దత్తక్షేత్రాలని, దత్త ప్రదేశాలని దర్శనం చేసుకోండి. గోదావరి జిల్లాల వాళ్ళకి పిఠాపురం బాగుంది దగ్గరలో, అప్పుడు దర్శనం చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. మహనీయుల సమాధుల్ని, మహనీయుల యొక్క ప్రదేశాల్ని దర్శనం చేసుకుంటూ ఉంటే గురుబలం పెరుగుతూ ఉంటుంది, గురువు అనుగ్రహ బలం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక 6 నెలలకు ఒకసారైనా ఒక జీవ సమాధిని, అలాగే ఒక దత్తక్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటే గురుబలము ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా బలంగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే 6 నెలలకు ఒకసారి, అంటే ఇది అన్ని రాసుల వారికి నేను చెప్తున్నాను, 6 నెలలకు ఒకసారి ఒక శక్తిపీఠాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటే శుక్రబలం పెరుగుతూ ఉంటుంది. శుక్రబలం పెరిగితే సుఖము, సౌఖ్యము, సౌభ్రాతృత్వము ఇవి బాగుంటాయి. కాబట్టి మన తెలుగు రాష్ట్రాల అదృష్టం ఇటుపక్క ద్రాక్షారామం, పిఠాపురం, అటుపక్క చూసుకుంటే శ్రీశైలం, తెలంగాణ వాళ్ళకి జోగులాంబ మన చుట్టూ, ఇంకా నెల్లూరు జిల్లా వాసులకి కంచి దగ్గరలో ఉంది. ఇలా అనేక శక్తిపీఠాలు మనకు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి కనీసం 6 నెలలకు ఒకసారి శక్తిపీఠాలలోకి వెళ్ళి ధ్యానం ఒక 3 గంటలు చేసుకొని రాగలిగితే చాలా అద్భుతంగా సుఖ సౌఖ్యాలు కలుగుతూ ఉంటాయి. అలాగే ఆంజనేయ స్వామి క్షేత్రాలని దర్శనం చేసుకుంటూ ఉంటే ధైర్యము, మనోబలము పెరుగుతూ ఉంటుంది. శని దోషానికి ఇవి తీసేస్తూ ఉంటాయి. కాబట్టి గురుబలము, శుక్రబలము, శని బలము ఎప్పుడైతే ఉంటుందో చాలా బాగుంటుంది. అలాగే రోజు కూడా కొద్దిగా పెసరపప్పు తింటూ ఉంటే వారికి బుధుడు బాగా అనుకూలి. పెసరపప్పు పెట్టండి రోజు ఒక్క స్పూన్, ఎక్కువ పెట్టి మళ్ళీ వాళ్ళకి పొట్టలు పట్టేసేటట్టు కాకుండా రోజుకు ఒక్క స్పూన్. బయట మూందాలుగా దొరుకుతూ ఉంటుంది, హల్దీరామ్ మూందాలని ఇట్లా దొరుకుతూ ఉంటాయి. ఆ మూందాలుగా కానీ, లేకపోతే వడపప్పుగా కానీ, లేకపోతే మీరు పప్పుల్లో ఏ కూర చేస్తున్నా పెసరపప్పు నానబెట్టి దాంట్లో కలుపుతూ ఉన్నా కానీ సరిపోతూ ఉంటుంది. వారికి మాట్లాడే తత్వం పెరుగుతుంది. అలాగే ఏమవుతుందయా అంటే పెసరపప్పు తినడం వల్ల బుధుడు కూడా అనుకూలంగా మారిపోతూ ఉంటాడు. చాలా వరకు ఇవి అందరూ పాటించాల్సిన రెమెడీస్. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. వీరికి కొన్ని స్వప్నాల్లో జరగబోయే విషయాలు వస్తూ ఉంటాయి. కాబట్టి వారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలి. ఎందుకంటే వారికి కాళ్ళ నొప్పులు ఉంటాయి. కాబట్టి గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఏ దోషాలు ఉన్నా కానీ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ బయటపడేస్తూ ఉంటాడు. గ్రహ కూటమి అక్కడే జరిగింది. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉంది. కానీ వీళ్ళకి అదృష్టాలు కొన్ని ఉన్నాయి. ఎందుకు అంటే రవి 6 నెలల పాటు మేలు చేస్తున్నాడు, బుధుడు 6 నెలల పాటు మేలు చేస్తున్నాడు, శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి మీనరాశి వారికి మాసగ్రహాల అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. పూర్ణగ్రహాలు ఏవైతే సంవత్సరానికి మారేటటువంటి గ్రహాలు కొద్దిగా ప్రతికూలంగా ఉన్నప్పటికీ వీరికి పనులు అవుతూ ఉంటాయి. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా తీసుకుంటూ ఉండండి. అలాగే ఏది చూసినా కానీ ఏమవుతుందిలే అని నెగ్లిజెన్సీ వద్దు. ఏదైనా సరే జాగ్రత్తగా క్రమశిక్షణగా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే సరిపోతూ ఉంటుంది. ఈ యొక్క మే 18 వరకు మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మే 18 తర్వాత అన్ని అనుకూలతలే ఉంటాయి. చాలా వరకు మేలైన ఫలితాలు ఉంటాయి. మీనరాశి వారు ముఖ్యంగా దత్తక్షేత్రాలు ఇటుపక్క పిఠాపురం, అటుపక్క గానుగాపూరు, కురువపురం, కురుగడ్డ, ఇవన్నీ క్షేత్రాలు ఉన్నాయి. అలాగే మహనీయుల సమాధుల్ని, మహనీయుల జీవశక్తి క్షేత్రాలని దర్శనం చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈ మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొద్దిగా అశ్రద్ధ చేసినా చిన్న చిన్న నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఎట్లా ఉంటుంది అంటే మీనరాశి వారికి మనం ఏదో చెప్పి వస్తాం, అక్కడ ఏదో జరుగుతుంది. అంటే దాని అపార్థాలు ఎక్కువగా బయటికి దొర్లేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటే చాలా మంచిది. కీర్తి ప్రతిష్టల పరంగా చాలా బాగుంది. ఇలా 12 రాసులకి 12 రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు మనకి ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే విశ్వవసు నామ సంవత్సరం సౌభాగ్యతత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని, సుఖ సౌఖ్యాల్ని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి సంవత్సరం ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం. ఎవరైతే ఆధ్యాత్మిక సాధనలో, ఆధ్యాత్మిక మార్గంలో ఎవరైతే ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారో వారికి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. హ్యాపీగా ఇందాక చెప్పాను కదా, గ్రహ స్థానాలు నక్షత్ర మండలాల కంటే ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక చైతన్యంతో, ఆధ్యాత్మిక శక్తితో మీరు సంబంధం పెట్టుకుంటే ఇక్కడ కింద ఉన్నటువంటి నక్షత్ర మండలాలు ఇవి ఏమీ చేయలేవు. వాటి తాలూకు చిన్న చిన్న ఇబ్బందులు ఇస్తాయి, చిన్న చిన్న కర్మలు ఇస్తాయి. ఎందుకంటే అవి కూడా మనం ముందర జన్మల్లో మనం చేసి వచ్చినాయి కాబట్టి ఆ కర్మలు మనకు వస్తాయి. కానీ ఆ బాధల్ని మనం తీసుకోలేం. ఆ బాధాతీతులుగా వాటి అతీతంగా మన జీవన విధానం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్తూ ఉంటారో వారికి ఏ సంవత్సరమైనా ఏ గ్రహస్థితి అయినా అన్నీ శుభమే చేస్తాయి. కాబట్టి అందరూ ధ్యానం చేయండి, ధ్యానాన్ని అందరికీ నేర్పించండి. ఆ ధ్యానం అందరూ చేస్తూ ఉంటే, దేశమంతా కూడా అందరూ ధ్యానులు అవుతూ ఉంటే ప్రతి ఇంట్లో సుఖము, సౌఖ్యము, సౌభ్రాతృత్వము, శాంతి, సంతృప్తి, మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా ధ్యానం వల్ల మాత్రమే సాధ్యం. నువ్వు ఒక దేవతను పట్టుకున్నావు అనుకోండి, ఆ దేవత తాలూకు శక్తి వస్తుంది. ఒక పూజ చేసావనుకోండి, దానికి ఒక ఫలితమే ఉంటుంది. విశ్వశక్తితో అనుసంధానమైనప్పుడు ఆ శక్తి నుంచి అన్నీ వస్తాయి. విశ్వశక్తితో నీకు మంచి భూమి ఉందనుకోండి, ఏ పంట అయినా పండించుకోవచ్చు. అదే మార్కెట్కి నువ్వు డబ్బులు తీసుకెళ్ళావనుకోండి, నువ్వు ఏ కూరగాయ కొంటే ఆ కూరగాయ వస్తుంది. నువ్వు భూమితో సంబంధం పెట్టుకున్న వాడికి గింజలు ఏం జల్లినా కానీ అన్ని పంటలు ఏ విధంగా వస్తాయో, విశ్వశక్తితో అనుసంధానమైన వాడికి ఏం కావాలంటే అవి పండించుకోవచ్చు, ఏం కావాలంటే అవి చేసుకోవచ్చు. లేదు అంటే నువ్వు తాత్కాలికంగా వంకాయ కావాలంటే వంకాయకి డబ్బులు పే చేస్తావు, తెచ్చుకుంటావు. అలాగే నీకు ఒక గ్రహం బాగుండాలి అంటే ఆ గ్రహానికి సంబంధించిన పూజలు చేసుకుంటావు, శాంతిని చేసుకుంటావు. కానీ నువ్వు ధ్యానం చేసి అన్ని గ్రహానికి అతీతంగా ఉన్న దైవశక్తితో, విశ్వశక్తితో, విశ్వాన్ని నడిపించే శక్తితో అనుసంధానమైన వారికి ఏ గ్రహాలు ఏమీ చేయవు, అన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. సహజంగానే ఈ సంవత్సరం సుఖ సౌఖ్యాలని, సౌభ్రాతృత్వాలని ఇస్తుంది. కాబట్టి అందరికీ మేలు జరగాలని, ఆ మేలులో మనముండాలని, లోకా సమస్త సుఖినోభవంతు అని, సర్వే జన సుఖినోభవంతు అని, శుభం భూయాత్, ప్రతి ఒక్కరికి శుభం జరగాలని, శుభం చెయ్యాలని ఈ సంవత్సరం కోరుకుంటూ శుభం భూయాత్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you, thank you, thank you very much.
Thank you, thank you, thank you so much. ఒక పిరమిడ్ మాస్టర్ నుండి పంచాంగ శ్రవణం వింటే ఇలానే ఉంటుంది. నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తలని చెప్పారు. ఆ గ్రహాతీతులుగా అన్నిటికీ అతీతంగా నీవు ఆ దైవశక్తితో అనుసంధానమైనప్పుడు నీ పైన ఏవి కూడా ఎలాంటి ప్రభావాన్ని చూపెట్టలేవు అని పత్రిజీ మనకు అందించిన జ్ఞానాన్ని సన్మానించుకుందాం. అదేవిధంగా రామకృష్ణ గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. So thank you, thank you, thank you. ఆహ్వానిస్తున్నాం సాధారణంగా వేదికపైకి వారిని సన్మానించుకుందాం. ఏఏ గారు, ఎల్ఏ గారు మరియు వారి సిబ్బందిని.